Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు 150 సబ్స్క్రైబర్స్ వచ్చారు. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా ఇలా అనేక రకాల పాత్రల్లో మెప్పించిన నటుడు శివాజీ, బిగ్ బాస్ శివాజీ. దాదాపు 2 దశాబ్దాల పాటు విరామం లేకుండా సినిమాలు చేసిన అతను కొన్నేళ్ల నుంచి వెండి తెర మీద పెద్దగా కనిపించడం లేదు. కొంతకాలం రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు. ఆపై వాటికి దూరం అయ్యాడు. ఆ తర్వాత కొన్ని నెలల కిందట బిగ్ బాస్ షోలో అడుగుపెట్టి మళ్ళీ లైట్లోకి వచ్చాడు. ఇటీవలే విడుదలైన శివాజీ వెబ్ సిరీస్ను 90s middle class ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. కాగా త్వరలోనే శివాజీ వెండి తెర మీద కూడా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అనేది విశేషం. అంతకంటే విశేషం ఏంటంటే అతను విలన్ పాత్రలో పునరాగమనం చేయబోతున్నాడు. ఈ విషయాల్ని తనే స్వయంగా కన్ఫర్మ్ చేశాడు. కాకపోతే ఏ సినిమా అనేది మాత్రం చెప్పలేదు. అయితే శివాజీ సన్నిహితులు సమాచారం ప్రకారం అతను బోయపాటి చిత్రంలో విలన్ పాత్ర చేయబోతున్నాడంట. బోయపాటి తన తర్వాతి చిత్రాన్ని తన ఫేవరెట్ హీరో Nandamuri balakrishnaతో చేయనున్న సంగతి తెలిసిందే. ఇంతకు ముందే ఒక టీవీ షోలో శివాజీ మాట్లాడుతూ తాను బోయపాటి సినిమాలో నటించబోతున్నట్లు వెల్లడించాడు. ఇప్పుడేమో విలన్ పాత్ర గురించి అప్డేట్ ఇచ్చాడు. కాబట్టి బాలయ్య బోయపాటి సినిమాలో శివాజీని ప్రతినాయకుడి పాత్రలో చూడొచ్చు. హీరోగా ఉన్న రోజుల్లోనే ఒట్టేసి చెబుతున్నా సహా కొన్ని చిత్రాల్లో నెగిటివ్ రోల్స్ చేశాడు. శివాజీ అతని పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే విలన్ని అతను బాగా పండించేటట్లున్నాడు. బిగ్ బాస్ షో నుంచి వచ్చాక తను చాలా కథలు విన్నానని, అన్నీ చాలా వరకు రొటీన్గా ఉన్నాయని చెప్పాడు. Thank you friends.